మైక్రో ఆర్టిస్ట్ ప్రదీప్ మనతో ఉన్నారు. అయితే ఆయన సందర్భాన్ని బట్టి అనేక చిత్రాలను వేస్తూ పలువురు ప్రశంసలను అందుకుంటున్నారు. మరిన్ని విషయాలను ఆయన్నే అడిగి తెలుసుకుందాం. ప్రదీప్ గారు చెప్పండి, మీ ఈ ప్రయాణం ఎప్పుడు ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది?
పేరు పూనా ప్రదీప్ కుమార్. నేను వృత్తిరీత్యా స్వర్ణకారుడిని. ఖాళీ సమయాల్లో ఇలాంటి స్వతంత్ర సమరయోధులు కానీ, మన రామోజీరావు లాంటి వాళ్ళు కానీ సందర్భాన్ని బట్టి నేను చిత్రాలు గీస్తూ ఉంటాను. ప్రతి పండుగ బట్టి కానీ, అది కొన్ని మంచి విషయాలైనా కొన్ని చెడు విషయాలైనా జనాల్లో అవగాహన తెప్పించడానికి నా వంతు ఇలా ఆర్ట్తో నేను తెలియజేస్తూ ఉంటాను. నేను రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి నేను మొదలుపెట్టాను. బియ్యపు గింజల పైన కానీ, నువ్వుల గింజ పైన కానీ, ఆవాల గింజల పైన కానీ స్టార్ట్ చేశాను. తర్వాత ఈ రావి ఆకుల పైన చిత్రాలు గీయడం స్టార్ట్ చేశాను. మన కొత్తగా సచివాలయం కట్టారు, అది నేను ఆకు మీద చేశాను. దానికి మన గవర్నమెంట్ నుంచి ప్రశంసలు వచ్చాయి. నా కళను గుర్తించిన ఫస్ట్ సంస్థ ఈనాడు. నా కళ ఆర్ట్ని చూసి ఫస్ట్ నా పేపర్లో వచ్చిన సంస్థ ఈటీవీ, ఈనాడులో వచ్చింది.
ఈటీవీకి సంబంధించి రావి ఆకు మీద థర్టీ ఇయర్స్కి సంబంధించి మీరు వేశారు కదా, అది మీకు ఎంత సమయం పట్టింది?
త్రీ అవర్స్ పట్టింది. ప్రతిదీ ఒక నేను ఇంతకుముందు కూడా ఈనాడు ఫిఫ్టీ ఇయర్స్ది కూడా నేను రామోజీరావు గారిది కూడా నేను ఆకుపై చిత్రించాను. నేను రాజకీయ నాయకుని కానీ, బర్త్డేస్ కానీ, మన జయంతి, చిన్నపిల్లలపై అగత్యాలు చేయడము, చంపేయడము, అలాంటివి కూడా నేను నా కళతో చూపిస్తూ ఉంటాను ప్రజలకి.
వినాయక చవితికి సంబంధించి వినాయకుడికి సంబంధించి ఆర్ట్ను కూడా వేశారు, అది మీకు ఎంత సమయం పట్టింది, దాని గురించి ఎంత సమయాన్ని వెచ్చించారు?
హాఫ్ అన్ అవర్ పడుతుంది. ప్లస్ ప్రతిదీ ఇప్పుడు వినాయక చవితి, నెక్స్ట్ దసరా, ప్రతి సందర్భాన్ని బట్టి మంచి చెడు ఏదైనా చేస్తూ ఉంటాను. స్వర్ణకార వృత్తి చేసేటప్పుడు చాలా చిన్న చిన్న వస్తువులు చూస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. చాలా వినూత్న రీతుల్లో తయారు చేస్తూ ఉంటాం బంగారు ఆభరణాలు. దాంతోపాటు ఇలాంటి ఈ సైడ్ నాకు కొంచెం కొత్తగా ఏదైనా చేయాలి, మన స్వర్ణకార వృత్తి కాకుండా ఒక స్వర్ణకారుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు అని ఒక డిఫరెంట్ వే ఆకుపైకి వచ్చాను. అంటే స్ఫూర్తి అంటే మా తల్లిదండ్రుల నుంచి స్ఫూర్తి ఉంటుంది, మనము ఏదో ఒకటి సాధించాలని ఒక తపన.